Hello guys, welcome to our channel. ఈరోజు మన ట్రాక్టర్కి కల్టివేటర్తో దున్నడానికి కిరాయి రావడం జరిగింది ఫ్రెండ్స్. ఈ విధంగా అయితే స్టార్ట్ చేశాము. ఇది రేగడి భూమి ఉండడం వల్ల చాలా మంచిగా అయితే సాలు వస్తుంది ఫ్రెండ్స్. వర్షం పడి ఆరిపోయింది మొత్తం. ఈ విధంగా అయితే మనం ఈరోజు స్టార్ట్ చేయడం జరిగింది. పదును కూడా ఎక్కువ లేకపోవడం వల్ల చాలా అయితే చాలా బాగా వస్తుంది. ఇంకా ఇలాంటి వీడియోస్ కోసం మన యొక్క ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కన ఉన్న బెల్ సింబల్పై క్లిక్ చేయండి. అలాగే మీ యొక్క ఫ్రెండ్స్కి కూడా మన యొక్క ఛానల్ని షేర్ చేయండి.